చేసిన.
హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలి అని మోటివేషన్ అయితే మోటివేషన్ అయితే వస్తుందబ్బా. అదే తినండి ఇప్పుడే ఇక్కడ.
మా రెడ్ కలర్ తాడు కట్టింది నిన్న, దాని పేరు స్వీటీ. వేరే అమ్మ కాడ వండుకుని నిన్న, దాని పేరు హనీ. అలా ఆడ పెద్దది పండుకొని ఉంది చూడు, దాని పేరు రాధిక.
దానికి ఎవరు చెప్పింది
నేనే.
అని ఇవి కూడా మా ఇంట్లో భాగం అయిపోయినాయి. ఆడికి డైరెక్ట్ వన్ రూమ్లోకి వస్తాయి. చిన్న చిన్న పిల్లలు పరిగెత్తుకుంటూ వస్తాయి. నాకు అస్సలు నచ్చదు ఆడ అని నేను బయటికి తోలుతాను. నాకు అస్సలు నచ్చదు అట్లా. దాదా దాదా దాదా.
అద్దుమా,
ఇప్పుడు దీన్ని పట్టుకొని నేను వంట చేయాలి. నేను చిన్నప్పటి నేను చిన్నప్పటి నుంచి అసలు మేకలంటేనే నాకు చాలా భయం అసలు.
దాన్ని నేను ఎత్తుకుంటా కూడా.
అలాంటిది వచ్చిందంటే ఇది నా దగ్గరికి నేను భయం లేకుండా పట్టుకో అంటే నా పిల్లలు పట్టుకుంటున్నారు భయం లేకుండా, నాకు మానం పోతుంది ఇంక పట్టుకోకుంటే. అది తట్టుకో, ఏం తట్టుకో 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 కాలా ఇది ఏందో అనుకున్నా నేను. ఏం చేయమంటావు టిఫిన్?
Lemon rice.
Lemon రైసా?
లెమన్స్ ఉన్నాయా?
మా ఇంట్లో లెమన్స్ ఉన్నాయి.
Sweetie, Sweetie come here.
Come here.
Sweetie bye Sweetie.
సామాన్లు కడిగేసి పెట్టుకున్నాం ఆల్రెడీ. సో వంట అనేది ప్రిపేర్ చేయాలి త్వరగా.
Three bowls ఆ మమ్మీ అలాంటివి?
ఇందులో చేసేదా లెమన్ రైస్? ఇందులో చేసేదా?
త్రీ బౌల్సా? నేను నమ్మలేకున్నా మన ఇంట్లో అలాంటివి త్రీ బౌల్స్ ఉన్నాయా?
కొన్ని కొన్ని సామాన్లు అనేవి కొంచెం అలా గుర్తుగా ఉండిపోతాయి. నేను ఇది సొట్టపోయినా కూడా నేను వదలను. ఇది ఎలా సొట్టపోయిందంటే ఒక ఐదారు కేజీలు చికెన్ కలబెడుతుంటే సొట్టపోయింది.
డాడీ ఫోన్ చేసి చెప్పు,
ఉమ్.
నేను స్టాక్ వస్తే ఫుల్ ఉంటాయి ఇంకా వీడియోలు. నేను బుక్ చేసినాం కదా.
హాయ్ ఫ్రెండ్స్ అండి జేజీ. హాయ్ అండి అను.
Hi friends,
Hi friends, bye.
bye Bye అండి.
హాయ్ అండి.
మీరు బాగున్నారా? మేము బాగున్నాం.
బాగున్నారు బాగున్నాం. పిలిచింది అవ్వ.
ఇవ్వు అటు బాగున్నా ఇవ్వు అమ్మ పిచ్చిలో పెట్టకూడదు. నేను పోతున్నాను.
ఎవరికి పోవాలంటే వాళ్ళకి టంగటాలు వాళ్ళకి.
మాట్లాడాలి
అబ్బి చూడు, అరు అరు
తిరుగు ఎవరు?
అరు ఇద్దా ఏం తింటున్నావు చెప్పు.
తెలుగు లెమన్ రైస్ మళ్ళీ చేసేటప్పుడు మళ్ళీ షూట్ చేద్దాంలే. ఈ గ్యాస్ వచ్చేసి ఎంత కడిగినా పోలేదు, ఎందుకంటే యాసిడ్ పడింది అనమాట. అంటే ఈ టైల్స్ ఫ్లోర్స్ ఇవన్నీ క్లీన్ చేసేటప్పుడు యాసిడ్ బై మిస్టేక్ దాని మీద పడింది. అది నల్లగా అట్లనే ఉంది. నేను చెప్పాలండి, నేను మా ఇంట్లో చెప్పలే ఇంకా. నాకు లెమన్ రైస్ అంటే అంతో ఎంతో ఇష్టపడతాను, కానీ చింతపండు పులిహోర అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అదేంటో చాలామంది అపురూపంగా తింటారు, అంటే ఎవరి ఇష్టం వాళ్ళది అనుకోండి, కానీ నాకెందుకో పర్సనల్గా అస్సలు నచ్చదు చింతపండు పులిహోర.
బక్కల గంట తీసుకోమా.
ఎందుకు? పచ్చిమిర్చి పేస్ట్ నేను వెయ్యను, చాలా మంట ఉంటుంది.
అది అల్లం పేస్టా?
అనుకున్నా ముందే.
లైట్గా వేస్తున్నా.
మళ్ళీ ఎక్కువగా ఇస్తే మా పిల్లలు తినరండి అంటావా?
నీ పిల్లలు తినరా?
నీ పిల్లలు తినరు. అమ్మా ఏంటాయి అలా ఆడ నల్లగా ఫ్రిడ్జ్ వాకలేమా?
వేస్తానా?
మా అబ్బి వేస్తాండు.
అదే వేస్తున్నావా? ఏమైంది నాన్నా? తగులుకుంది, పోతుందిలే.
ఏయ్
చూపి ఆగోని అది గిరుకుంటున్నాను.
మమ్మీ
కొంచెం కట్ చేసి చెప్తా.
అవా
చేసినాను చరిష్మా. తింటావా?
తింటావు
చేత్తో కలిపితే నాకు అదొక సాటిస్ఫాక్షన్. అంటే కొందరు ఒప్పుకోరు, కొందరు ఒప్పుకుంటారు.
మమ్మీ? ఇంక చాలే మమ్మీ కలిపింది.
నీట్గా కలిపితే టేస్ట్ వస్తుంది బాగా.
టేస్ట్కి ఏం లేవు మమ్మీ.
మీకు మాత్రం లెమన్ రైస్ ఎలా కనపడుతుందో కానీ అసలు కనపడుతుంది మీ కనపడుతుంది మీ అసలు లోపల అటు. మీకు మాత్రం ఎట్లా కనపడుతుందో కానీ మాకు మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది.
ఇక్కడ లైట్ వేస్తున్నాను.
లైట్ వేసిందన్న సప్పగా కానొచ్చింది మీకు కలర్ చెప్పుగా.
ఇక్కడైతే మాకు ఎల్లో కలర్లో కనిపిస్తుంది. చాలు కదా మమ్మీ.
మేము ఇప్పుడు ఆస్కార్ రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇచ్చారు చూడు, వావ్ అని.
బాగుంది మా, బాగుంది.
ఇంకా పోతున్న పక్కు చెప్పు. ఈయన ఇంకా లేడు. బీ చిన్నోడు పాలు కాంచాలా? కాంచాలనా? నువ్వు అన్నం తినుపో అంతలేక చిట్టి కాడా నేను పాలు కాంచి నీ గ్లాసులో పోసుకొని వస్తా. ఓకే?
అయితే బయట చల్లారి నేను బయట కూర్చుంటా,
సరే బయటనే కూర్చో పో.
కొట్టా ఉంటా.
హాయ్ చెప్పు వీళ్ళకు.
హాయ్ hi hi హాయ్ hi hi.
హాయ్ అండి, hi అండి, హాయ్ అండి అను.
పనులన్నీ అయిపోయినాయి కానీ ఈయన మాత్రం అస్సలు ఇంకా లేవలా, గొర్రెలుగా పోయినాడు రాత్రి అంతా. అర్మాన్ ఏం కొవ్వా నీకు? ఇన్ని బడికి పంపించైనా లేడ మాట నాడు.
వద్దు.
కాల్ది మరి ఏమి కాల్ది మొహం కడిగినావు? అరు కడగల పాలు తాగినావు? మొహం కడుక్కోకుండా పాలు తాగినావు? మంచి పిల్లోనివిరా. నీళ్ళు ముంచి మామ
అయ్యో మంచి.
ఈ పంగలేదే, ఈ ఉచ్చ ఉచ్చగానే ఉండాలి ఒక మంట వచ్చా. గుడ్ మార్నింగ్ బా, గుడ్ మార్నింగ్. ఇప్పుడు లేచినావా? రాత్రి అంట ఎక్కడ పోయింటివి? గొర్రెలు కాయన పోయింటివా? ఏం చిన్ని ఎనిమిదికే పోతున్నావా?
అబ్బ రమ్మనిలే.
పో. అరుణానా నువ్వు నీళ్ళు పోసుకోవాలా?
వద్దు,
ఏ
బడికి. మా ఒకసారి కింద చూసుకో.
అంతే ఇంకా మనతో పాటు అవి కూడా కింద చూసేదిలే మీద చూసేదిలే, పెంటికల మీదైనా కూర్చోవాలి.
మా ఒకసారి కింద చూసుకో. అమ్మా కింద చూసుకో. హాడుగా తీరా ఏడమ్మా
ఉన్నీళ్ళెబ్బి ఊడ్చాలే నేను.
పోవాకు నీకు బాగా చిన్న
నువ్వు పని పోవా ఒక్క నేను.
అర్సాగరే
అక్క కింది కనపడతా.
బాయ్ చిట్టి.
బాయ్ అమ్మా, బాయ్.
వంద రూపాయలు తెచ్చినా నువ్వు చిల్లర అడబెట్టినావు?
ఇది కింద
తీసుకున్నావు ఐదు రూపాయలు తీసుకోవాలి కదా.
బాయ్ అమ్మా.
Bye bye.